శ్రోతలందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు తోడొక రుండిన రచించినవారు డి కామేశ్వరి గారు కథ విందాము డోర్ బెల్ మోగింది పాల ప్యాకెట్ గుమ్మంలో పడేసిపోవచ్చుగా మళ్ళీ బెల్ ఎందుకు కొట్టడం ఎన్నిసార్లు చెప్పినా ఆ కుర్ర వెధవా వినడు ఇంకా పూర్తిగా చీకట్లు పోలేదు తెలతెల వారుతూ ఉండగా అప్పుడే మంచి నిద్ర పడుతోంది అసలే చలికాలం అందులోనూ దుప్పటి కప్పుకుని పడుకుంటే అస్సలు లేవాలి అనిపించదు విసుక్కుంటూ లేచి తలుపు తీసింది సావిత్రి ఎదురుగా కలబడిన మోహన్ చూసి బిద్దరపోతూ నువ్వా మీరా ఏమిటిలా హఠాత్తుగా అయినా చేయొచ్చు కదా అల్లుణ్ణి చూసి నైట్ గౌన్ సర్దుకుంటూ కాబరాగా అంది చెప్పి వచ్చినా గాని ఇక్కడ ఎవరూ మాకు హారతులిచ్చి స్వాగతించరని తెలుసుగా వ్యంగ్యంగా ఓ నవ్వు విసిరాడు అల్లుడు గుమ్ముల్లో నుంచి తప్పుకుని రండి లోపలికి అంది సావిత్రి షోల్డర్ బ్యాగ్తో లోపలికొచ్చి కూతురు గదివైపు వెళ్ళిపోతూ ఉంటే కాసేపు ఈ గదిలోకి వెళ్లి పడుకోండి ఇంకా పూర్తిగా తెల్లవారలేదుగా అమ్మాయి మంచి నిద్రలో ఉంది మళ్ళీ పిల్లాడు నిద్ర లేచిపోతాడు అంటూ మూడో గదివైపు చెయ్యి చూపించింది సావిత్రి అవునులేండి ఆవిడ గారికి ఇప్పుడప్పుడే తెల్లారదుగా అన్నాడు అల్లుడు మళ్ళీ ఓ వ్యంగ్యపు నవ్వు నవ్వి లోపలికి వెళ్ళి తలుపేసుకున్నాడు సావిత్రి తన గదిలోకెళ్ళి పక్క మీద వాలిందే కానీ ఇంకా పడుతుంది తెల్లవారి ఎదుర్కోబోయే సంఘటనలు అటు అల్లుడు ఇటు కూతురు ఇద్దరికిద్దరే ఒకరి మాట మరొకరు వినరు తమదే రైటు అంటారు తప్ప ఎదుట మనిషిని అర్థం చేసుకునే ప్రసక్తే లేదు మధ్యలో తనకే చచ్చే చావచ్చింది ఆయన కల్పించుకోరు పట్టించుకోవడం ఎప్పుడో మానేశారు ఏడాది కాలంగా చెప్పి చెప్పి నాకు ఇంకేం చెప్పద్దు ఏడుపు వాళ్లని ఏడవని నా ప్రాణం విసిగిపోయింది ఇది వెళ్ళదు అతను వదలుడు అంటూ ఏం చెప్పినా చెవులు మూసేసుకుంటాడు తన భర్త ఏమిటి అప్పుడే లేచావు పడుకో పడుకో కళ్ళు విప్పి బద్ధకంగా అన్నాడు మూర్తి ఏం పడుకుంటాను అవతలా వేం చేశారు విరక్తిగా అంది సావిత్రి ఏమిటి వివేక్ వచ్చాడా కప్పుకున్న రొజాయి తీసేసి లేచి కూర్చున్నాడు మూర్తి ఆ వచ్చాడు పేరులోనే తప్ప ఏ కోసానా ఇసుమంతైనా వివేకం లేదు అవును నీ కూతురికి కూడా పేరులో తప్ప సౌమ్యత లేనట్టుగానే ఆయన విసురులు మీకు కూతురే ఆ మాట మర్చిపోకండి చురుగ్గా చూస్తూ పక్క మీద నుంచి లేచి బయటికి వెళ్ళిపోయింది సావిత్రి తెల్లవారాక బ్రష్ చేసుకుని కాఫీ కోసం వంటింట్లోకి వచ్చిన సౌమ్యతో మీ ఆయన వచ్చాడు కాఫీ కలుపుతూ లో గొంతుకతో చెప్పింది సావిత్రి సౌమ్య చటుక్కున్న తల్లివంక చూసి అలా అనొద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు చిరాగ్గా అంది సరే వివేక్ వచ్చాడు సావిత్రి అంతకంటే తీవ్రంగా అంది రాణి నాకెందుకు చెప్పడం కాఫీ మగ్గు పిల్లాడి ఫీడింగ్ బాటిల్ పట్టుకుని సౌమ్య గదిలోకి వెళుతూ ఉంటే నీకు మొగుడు గనక చెప్పాను అంది వెనక నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి తల్లిని మింగేసేటట్టు చూస్తూ ఆ మాటే అనొద్దన్నాను అంటూ గదిలోకి వెళ్ళి ధడాలున తలుపు వేసుకుంది సౌమ్య గదిలో నుంచి బయటకొచ్చిన మూర్తిని చూసి ఆ కోపమంతా చేతిలో ఉన్న మీద చూపించి గట్టు మీద గట్టిగా విసిరేసింది సావిత్రి నిమ్మకు నీరెత్తినట్టు కేస్ చూస్తూ ఆ కాఫీ ఇలా ఇవ్వు అన్నాడు మూర్తి ప్రశాంతంగా తలుపు తీసి గుమ్మల్లో ఉన్న పేపర్ తీశాడు హెడ్లైన్స్ చూస్తూ భార్య ఇచ్చిన కాఫీ గ్లాస్ అందుకుని సోఫాలో కూర్చోబోతూ ఉంటే హలో గుడ్ మార్నింగ్ సార్ అంటూ వచ్చి పలకరించాడు వివేక్ ఓ వెరీ గుడ్ మార్నింగ్ మీరొచ్చారని సావిత్రి చెప్పింది కూర్చోండి సావిత్రి మరో కాఫీ పట్రా మర్యాదగా అన్నాడు మూర్తి కాఫీ తాగుతూ పేపర్ చూస్తూ ఏమిటి ఇలా వచ్చారు అని అడిగాడు పెళ్ళాం బిడ్డలు ఇక్కడే ఉన్నప్పుడు మామగారింటికి రాక తప్పుతుందా వ్యంగ్యంగా ఎత్తి పొడుపుగా అన్నాడు ఓ రియల్లీ మీరిద్దరూ ఇంకా భార్యాభర్తలేనా అంతకంటే వ్యంగ్యంగా అన్నాడు మూర్తి అని నేననుకుంటున్నాను మీ అమ్మాయి ఏమనుకుంటుందో మీకే తెలియాలి గడుసుగా అన్నాడు వివేక్ నాయనా మీ ఇద్దరికీ ఓ నమస్కారం మీ ఇద్దరు భార్యాభర్తలో కాదో మీరే తెలుసుకోండి ఆ పని మీరు చేయకపోతే మీకు సాయపడడానికి కోర్టులున్నాయి మీ ఇద్దరికీ చెప్పలేక మాకున్న ఓపిక సహనం అన్నీ నశించిపోయాయి కన్నం కాబట్టి దాన్ని ఇంట్లోకి ఇంట్లో నుంచి ఇంట్లోనుంచి లేకపోతున్నాం అంతే అంతే విరక్తిగా అన్నాడు మూర్తి సావిత్రి వచ్చి కుర్చీ జరిపి కూర్చుంటూ వివేక్ ఇదేమీ బాగాలేదు ఇద్దరు ఇలా పంతాలకు పట్టింపులకు పోతే ఎలా మీ మధ్య ఒక పిల్లాడు ఉన్నాడన్న విషయం మర్చిపోకండి రేపు వాడు కాస్త పెద్దయిన తర్వాత నాన్న ఏడి అని అడిగితే అవును అది మీ అమ్మాయి ఆలోచించుకోవాల్సిన వ్యవహారం ఆ మాత్రం కూడా ఆలోచించకుండా ఆమెకు ఆ వైఖరి ఆ ధైర్యం ఏమిటో నాకైతే అంటుబట్టడం లేదు మీకేమైనా అర్థమవుతోందా చూడు వివేక్ భార్యాభర్తల తగువుల్లో ఎవరిది రైటు ఎవరిది తప్పు అన్నది వాళ్ళకి అర్థం కాదు ఎవరికి వాళ్ళు మేమే రైట్ అంటారు మా అమ్మాయి మాటలే కరెక్టు అని మేము ఎప్పుడూ నీతో అనలేదు కదా ఇప్పటికైనా ఇద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకోండి ఏదో ఒక నిర్ణయానికి రండి అప్పుడు బాగుంటుంది మాట్లాడాలని ఇప్పటికే రెండు మూడు సార్లు వచ్చాను కదా ఆవిడ నోట్లో నుంచి మాట రాదు కాంప్రమైజ్ అన్న పదానికి అర్థం తెలియనట్టు ప్రవర్తిస్తుంది నాకు ఇంకా ఈ రాకపోకలు చాలు అనిపిస్తోంది అంత బేరానికి దిగేంత తప్పులు నేనేమి చేయలేదు వస్తుందో రాదో అడిగేసి నా దారి నేను చూసుకుంటానిక దేనికన్నా పట్టు విడుపు ఉండాలి మా గొడవల మధ్య పిల్లాడు తండ్రి లేనివాడు అయిపోకూడదని సంసారం పాడు చేసుకోకూడదని నా వైపు నుంచి నా ప్రయత్నాలు నేను చేశాను వివేక్ అన్నానని కోపం తెచ్చుకోకు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నావు ఈ ఆలోచన ఈ సౌమ్యత కాస్తంత ఓపిక సహనం అప్పుడే ఉంటే కాస్తంత ఆదరణ అభిమానం అప్పుడే చూపించి ఉంటే ఏనాడో కరిగిపోయి ఉండేదయ్యా కానీ నువ్వు దాన్ని రెచ్చగొట్టావు అర్థం చేసుకోవాల్సిన సమయంలో ఆదరించి దగ్గర తీసుకోలేకపోయావు ఆంటీ మనిషిలో పాజిటివ్ పాయింట్స్ కనిపెట్టి నెగిటివ్ పాయింట్స్ గురించి కొంచెం అర్థం చేసుకుని ఆ పాజిటివ్ పాయింట్స్ని హైలైట్ చేస్తే వాడు లొంగిపోతారు ఎప్పుడు నెగిటివ్ పాయింట్స్ని వేలెత్తి చూపిస్తూ ఉంటే అవతలివాడి ఈగో దెబ్బతిని బొండిగా ప్రవర్తిస్తాడు మీ అమ్మాయిలో ఉన్న ముఖ్యమైన లోపం అదే ఎప్పుడూ ఎదుటి వ్యక్తి తను కోరుకున్న విధంగా ప్రవర్తించాలంటే సాధ్యమేనా అవతలివాడు మనిషేగా తనని అర్థం చేసుకోవాలి తన మాట వినాలి అని అవతలి వాళ్లకు మాత్రం ఉండదా సాధించడం ఎత్తి పొడవడం చేతకానితనాన్ని పదే పదే దెప్పి ఆఖరికి కట్టుకునే బట్టలు తినే తిండి మీద కూడా తనదే చాయిస్ తనకు నచ్చినట్టే చేయాలి అంటే ఎలా పోనీ అదేదో అహంకారంగా కాక ప్రేమ అనురాగంతో మార్చే ప్రయత్నం చేస్తే ఒకరోజు కాకపోతే ఇంకో రోజు ఆ ప్రేమకి లొంగిపోతాడు మనిషి వివేక్ ఈ వాదులాటలు ఇద్దరి వెర్షన్ ఇదివరకే విన్నా నువ్వు చెప్పేది కొన్ని రైటు అది చెప్పేది కొన్ని రైటు ఒక విషయం ఆంటీ సరే మా అమ్మ నాకు కొన్ని పద్ధతులు నేర్పలేదు నాకు శుభ్రం తక్కువ బట్టలు ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తాను బాత్రూమ్ అంతా తడి తడి చేసేస్తాను పేపర్ చదివాక నీట్గా పెట్టకుండా వదిలేస్తా ఎంగిలి కప్పులు వదిలేస్తా డబ్బు లెక్కలేదు సరుకులు తేవడం తెలీదు సంతలో నుంచి చచ్చుపుచ్చు కూరలు తెస్తాను రోజు ఇలా లక్ష సాధింపులు చివాట్లు తింటూ వాటిని భరిస్తూ విరక్తి చెందకుండా ఉండడానికి నవ్వుతూ మునీశ్వరుడిలా ప్రశాంతంగా ఉండడానికి నేనేమన్నా యోగిన పోనీ నన్నొక్కడే అనుకుంటే పర్వాలేదు కానీ మా అమ్మని మా ఇంటిని దెప్పే అధికారం తనకుందా మనుషులందరి అలవాటు ఒకేలా ఉండవు మా అమ్మ పెంపకం ఆవిడ పద్ధతిలో జరిగింది ఆవిడ ఇల్లు ఆవిడ ఎలా సర్దుకుందో అదంతా ఆవిడ ఇష్టం ఆ ఇంట్లో పుట్టిన పిల్లలు ఆ తల్లి పెంపకంలో పెరిగి ఆమె నేర్పినవే నేర్చుకుంటారు పెరిగిన వాతావరణం ఒక్కసారిగా మారిపోతుందా నిలేసినట్టు అంటున్నాడు వివేక్ సావిత్రి వెంటనే అందుకుంది అవును కరెక్ట్ నువ్వన్నది చాలా నిజం దాని విషయంలోనూ అదే వర్తిస్తుంది ఇక్కడ పద్ధతిగా అన్నీ ఒక్కడ ఉండి చాలా నీట్గా మెయింటైన్ చేసిన అప్పర్ మిడిల్ క్లాస్ అమ్మాయిగా కొన్ని పద్ధతులు దానికి అలవడ్డాయి నా పద్ధతి అది నాకంటే ఎక్కువగా దానికి కొన్ని మంచి అలవాట్లున్నాయి హై క్లాస్గా పెరిగిన పిల్ల దానిదంతా కొట్టి తెచ్చే అన్నట్టుండే రకం నాజుగ్గా మంచిగా ఓరిమిగా చెప్పడం దానికి తెలీదు నేను చిన్న మాట అన్నా కూడా పడే రకం కాదు ఆ మనస్తత్వం కాదు దానిది కానీ పెళ్లి కాకముందు ఎన్నిసార్లు చెప్పేదాన్ని నా పద్ధతి అంతే నా మాట అంతే అమ్మ నాన్న స్నేహితులు ఎవరైనా నువ్వు కోరుకున్నట్టే ఉండాలంటే కుదరదు నీకు నచ్చకపోతే నచ్చజెప్పే తీరు ఇది కాదు మంచిగా మనిషిని మార్చుకోవాలి అనేదాన్ని చెప్పడం సులువే అనేది మీరిద్దరూ పెళ్లి కాకముందు ఒక ఆఫీస్లో పనిచేశారు ఆరు ఏడు నెలలు పేమించుకున్నారు కలిసి తిరిగారు ఆ టైంలో అంత పూర్తిగా కాకపోయినా ఒకరి గురించి మరొకరు కొంతైనా అర్థం చేసుకుని ఉంటారు మీరు ఇద్దరికీ ఒకరి గురించి ఒకరికి అన్నీ నచ్చిన తర్వాతే ఇష్టపడి చేసుకోవడానికి ఒప్పుకున్నారని మేము మా అంగీకారం తెలియజేశాం అవునాంటీ ఇందులో మిమ్మల్ని అనడానికి ఏమీ లేదు కానీ నేను సౌమ్యలో ప్లస్ పాయింట్స్ చూసి ఆకర్షితుడిని అయ్యాను తన తెలివి స్మార్ట్నెస్ పనిలో ఏకాగ్రత నిర్దిష్టమైన అభిప్రాయాలు ముచ్చట గొలిపే ఆకారం అన్నీ నాకెంతో నచ్చాయి తను నాలో ప్లస్ పాయింట్స్ చూసే ఒప్పుకుంది అనుకున్నా కానీ అంత తెలివైన అమ్మాయి నిన్ను ఎంచుకోవడంలో నేను బోల్తా పడిపోయాను అని నన్ను అంటూ ఉంటే నా ఆత్మాభిమానం నా అహం దెబ్బతినదా మొదట్లో సరదాగా భావించి దులిపేసుకునేవాణ్ణి రోజురోజుకి ఆవిడ ధోరిని మితిమీరిపోతూ ఉంటే తిరగబడి నిర్లక్ష్యంగా జవాబులివ్వడమే నేను చేసిన నా నేరమా వివేక్ ఎన్నిసార్లు వినమంటావు నువ్వు చెప్పే ఈ మాటలన్నీ మా ఇద్దరికీ ఇంకా వినే ఓపికలేదు ఇంకా మీరిద్దరూ కలిసి బ్రతకలేవనుకుంటే మ్యూచువల్ డ్రైవర్స్ తీసుకుని ఎవరి బతుకు వాళ్ళు బ్రతకండి ఇంతకంటే మేము ఏమీ చేయలేం చెప్పం మూర్తి అసహనంగా అన్నాడు వివేక్ చూడు నీ వాదన విన్నాం దాని వాదన విన్నాం పెద్దదాన్ని మాట చెప్తున్నా చూడు పాతికేళ్లు ఒక చోట ఆడపిల్ల పెరిగి పెళ్లి పేరుతో ఇంకో చోటకు వెళ్ళి అక్కడ కొత్త మనుషులు కొత్త అలవాట్లు కొత్త చోటు కొత్త రుచులు కొత్త పద్ధతులు వీటన్నింటి మధ్య అలవాటుపడి ఇమడడానికి మానసికంగా ఎంత మదన పడుతుందో మగాళ్లకే అర్థం కాదు ఏం చెయ్యాలో ఎక్కడ కూర్చోవచ్చు ఏం మాట్లాడవచ్చు ఏ పని చేయొచ్చు అలా చేస్తే ఏమంటారు ఇలా చేస్తే ఏమంటారో అని లక్ష సందేహాలు భయాలతో ఆడపిల్ల అత్తింట్లో అడుగుపెట్టాక అక్కడి పరిస్థితులకు అనువుగా తనను తాను మలుచుకోవడానికి కొంత సమయం పడుతుంది ఒక లేత మొక్కను తీసి ఇంకో చోట పాతితే రెండు మూడు రోజులకు జీవం పోసుకుని ఎదుగుతుంది అదే పెరిగిన మొక్కను వేళ్లతో సహా పీకి ఇంకోచోట పాతితే వేళ్ళన్నీ తన్ని జీవం పోసుకొని బ్రతకడానికి చాలా సమయం పడుతుంది ఆడపిల్ల కూడా అంతే పుట్టి పెరిగిన చోట ఆప్యాయంగా ప్రాణప్రదంగా చూసుకునే తల్లిదండ్రుల్ని వదిలి ఇంకో చోట తెలియని మనుషుల మధ్య అలవాటు పడడానికి సమయం కావాలి చిన్నప్పుడు పెళ్లిల్లో అతింటి కాపురాల రోజుల్లో అమ్మాయిలు తొందరగా పెద్దల సలహాలతో ఇమిడిపోయేవారు ఇప్పుడు చదువుకున్న అమ్మాయిలకు ఆర్థిక స్వాతంత్రం వచ్చాక తమ వ్యక్తిత్వంలో అభిరుచుల్లో మార్పొస్తాయి అలాంటి అమ్మాయిలు అత్తారింక అంత తొందరగా కొత్త జీవితానికి అలవాటు పడలేరు వాళ్ల ఆత్మాభిమానం ఒప్పుకోదు నేనేం తక్కువ అనే ఫీలింగ్ ఉంటుంది అమ్మాయిల్లో అలాంటప్పుడు భర్త ఆమెకు భరోసా ఇవ్వాలి మన ఇద్దరి ఇల్లు మనం కలిసి జీవించాలి అలకలు అపార్థాలు ఏం వచ్చినా మనమే మాట్లాడుకుని సరిదిద్దుకుందాం అని ప్రేమాభిమానాలు చూపితే అమ్మాయిలు త్వరగా సర్దుకుపోతారు ఇది నా ఇల్లు వీడు నావాడు అనే ప్రేమకి లొంగిపోతారు అలా కాకుండా నా అలవాట్లు నావి నీకు నచ్చినట్లు నేనెందుకుండాలి అనుకుంటే ఆ సంసారంలో సామరస్యం లోపిస్తుంది గొడవలు మొదలవుతాయి ఉద్యోగాలు ఆడవాళ్లు ఇటు ఇంటి పని అటు బయట ఉద్యోగం రెండూ చేయాలని ఆశించకూడదు ఇద్దరు సమానంగా పనులు పంచుకోవాలి ఆమె కష్టాన్ని గుర్తించాలి అలాంటి భర్తలనే ఈనాటి ఆడపిల్లలు కోరుకుంటున్నారు ఇంటి పనులు షేర్ చేసుకోలేని భర్తల్ని ఎందుకు భరించాలని వాళ్ళు అనుకోవడంలో తప్పేంటి అడిగింది సావిత్రి అది సరే అంటే నాకు పనిచేయడం కాదు అలాంటప్పుడు నన్ను ప్రేమగా పిలిచి అడగాలి ఈ కూరలు తరుగు బాబు ఫీడింగ్ బాటిల్స్ కడుగు అని ఎలా చేయాలో ఒకటికి రెండుసార్లు చెప్పొచ్చు కదా దాని బదులు ఏమీ రాదని దెప్పడం దులిపి పారేయడమే కరెక్ట్ అనుకుంటారు ఈ ఆడవాళ్లు మీ ఇద్దరి మధ్య సామరస్యత ఉన్నప్పుడు అవన్నీ సాధ్యపడతాయి ఈ విషయంలో మా అమ్మాయి తప్పు లేదు అనను నేను నన్నేం చేయమంటారు చెప్పండి ఆఖరి ప్రయత్నంగా వచ్చాను ఇప్పటికీ ఆరు నెలలయ్యింది అతను వచ్చేసి ఇంకా ఎదురు చూసే ఓపిక నాకు లేదు అసహనంగా అన్నాడు వివేక్ తలుపు తీసుకుని బాబునెత్తుకుని గదిలో నుంచి వచ్చిన సౌమ్య వివేక్ని చూడనంటే వంటింట్లోకి వెండబోయింది వివేక్ చటుక్కును లేచి హాయ్ చేతన్ దాదా వినరా అని ఆమె చేతిలో నుంచి బాబుని తీసుకోబోయాడు సౌమ్య తీక్షణంగా చూసి బాబుని గట్టిగా పట్టుకుంది హాయ్ సౌమ్య బాబుని ఇటువ్వు వాణ్ణి చూడ్డానికే వచ్చా తెలుసా దానన్నా అని మళ్ళీ చేతుల్లోకి తీసుకోబోయాడు నీకు నాకు సరిపడదని వచ్చేసాక ఇంకా రావడాలేమిటి ప్లీజ్ నన్ను అనవసరంగా డిస్టర్బ్ చేయకు అంది సౌమ్య తీవ్రంగా వివేక్ మొహం ఎర్రపడింది అంతలోనే నిగ్రహించుకుని మనకు జరిగింది బొమ్మల పెళ్లి కాదు శాస్త్రోక్తంగా జరిగిన పెళ్లి రిజిస్టర్ మ్యారేజ్ కూడా ఇలా ఇంట్లో కూర్చొని నీకు నాకు చెల్లు అనుకునేంత తేలికైన విషయం కాదు అంటూ బలవంతంగా ఆమె చేతిలో నుంచి బాబుని తీసుకున్నాడు సౌమ్య తిరిగి బాబుని లాక్కోబోయింది అప్పుడు బాబుని తీసుకోబోతూ ఉంటే మూర్తి గట్టిగా మందలిస్తూ ఏమిటది బాబుకి అతను తండ్రి అని మర్చిపోకు నీకెంత హక్కుందో అతనికి అంతే హక్కుంది బిహేవ్ యువర్ సెల్ఫ్ అన్నాడు సౌమ్య తండ్రివంక చురుగ్గా చూసి ఏదో అనపోయి తండ్రి మొహంలో కోపం చూసి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది నేదో మాట్లాడేందుకే వివేక్ వచ్చాడు ఇద్దరూ రూంలోకి వెళ్ళి మాట్లాడుకోండి ఆర్డర్ వేసినట్టు అన్నాడు మా మధ్యక మాటలేం లేవు మాట్లాడాల్సింది ఒక్క లాయర్తోనే సౌమ్య ఒక్కసారి వాళ్ళు చెప్పింది వినడం నేర్చుకో వివేక్ ఏం చెప్తున్నాడు ఒకసారి విను కూతుర్ని గట్టిగా హెచ్చరించింది సావిత్రి సరే మేం మాట్లాడుకునే మాటలు గదులు మాటలకు గదులు అవసరం లేదు అందరి ఎదురుగానే మాట్లాడొచ్చు మొండిగా అంది సరే అయితే అంకుల్ ఆంటీ మీరు ఇక్కడే ఉండండి అంటూ సౌమ్య నేను క్రితం సరే చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను నిద్రం కలిసి కాపురం చేయాలి అనేది నా కోరిక మన మధ్య ఇప్పుడు బాబు కూడా ఉన్నాడు గనుక వాడి కోసమైనా మనం కలిసి బ్రతకాలని కోరుతున్నాను పిల్లాడికి తల్లిదండ్రులు ఇద్దరు ఉండాలి వాళ్ల సమక్షంలోనే వాడి పెంపకం జరగాలని నా ఉద్దేశం తండ్రిగా నువ్వు ఏం చేస్తావు ఒక్కరోజన్నా వాడి ఆలనా పాలన చూసావా రాత్రిపూట ఒక్కసారైనా వాడిని నిద్రపుచ్చావా వాడికి పాలు పట్టావా అన్నీ నేనే చేసుకునేటప్పుడు నేనే ఒంటరిగా బ్రతుకుతూ వాణ్ణి పెంచుకుంటా అంత పసిపిల్లాడికి నేను ఏం చేయగలను నాకు ఆ పని అలవాట్లేదు అందరికీ అన్ని అలవాట్లు ముందే వచ్చేవు చేస్తూ ఉంటే అవే వస్తాయి నిజమే నేను నేర్చుకోవాలని ప్రయత్నించినప్పుడు ఏ పని సరిగ్గా చేయవు నీకు చేత కాదు అని నా చేతిలో నుంచి బాబుని లాగేసుకుంటే నేనెప్పుడు నేర్చుకోవాలి రోజంతా నిన్ను కూర్చోబెట్టి నేర్పేంత ఓపిక టైము నాకు లేదు సరే ఈ గోలంతా చాలాసార్లు అయింది కానీ ఇప్పుడు నాతో ఇంకేం మాట్లాడాలో చెప్పు అంటే నా అవసరం లేదని నిర్ణయించుకుని నువ్వు ఒంటరిగా ఉండాలని నిర్ణయించుకున్నావా ఈ విషయం క్రిందటిసారి చెప్పానుగా మొండిగా అంది సౌమ్య వివేక్ ఒక్క క్షణం సౌమ్య తల్లిదండ్రుల వంక చూసి విన్నారు కదా ఇక మాట్లాడడానికి ఏమీ లేదు అన్న తర్వాత ఇక ఆమె కాళ్ళు పట్టుకునేంత ఓపిక సహనం నాకు లేవు అని బాబుని పెట్టుకున్నాడు వివేక్ నా కొడుకు సంగతి ఏం చెయ్యాలో లాయర్లతో మాట్లాడి చెప్తా అంటూ పిల్లాడిని సావిత్రి చేతిలో పెట్టి గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని బ్యాగ్ పట్టుకుని విసవిస బయటికి వెళ్ళిపోయాడు ఇంత అహంకారం పనికిరాదు నువ్వు చేసిన ఈ పనికి విచారించే వస్తుందని తండ్రిని కాబట్టి శాపం పెట్టను కానీ ఆల్ ది బెస్ట్ ఇంకా నీ ఇష్టం నీ విషయంలో మేము జోక్యం చేసుకోదలుచుకోలేదు అని తండ్రి పేపర్ మొహానికి అడ్డం పెట్టుకున్నాడు సావిత్రి కూతురివంక విముఖంగా చూసి వంటగదిలోకి వెళ్ళిపోయింది మీ అమ్మ నేను మూడు రోజుల్లో అమెరికా బయలుదేరుతున్నాం నిన్ననే టికెట్ కొన్నాను అన్నాడు కూతురితో మూర్తి సౌమ్య చకిత్రాలయ్యింది అదేంటి నాన్న ఎందుకు ఇంత హఠాత్తుగా ప్రయాణం కలవరపడుతూ అడిగింది సౌమ్య మీ అన్నయ్య కొడుకుని పుట్టిన తర్వాత ఇప్పటి వరకు మేం చూడలేదు వాళ్ళ అత్తగారు పొరిటికి వెళ్ళి నాలుగు నెలలైపోయింది ఆవిడ ఇండియా తిరిగి వచ్చేస్తుందట అందుకని మమ్మల్ని రమ్మన్నాడు పిల్లాని ఒంటరిగా ఇంట్లో వదిలి ఉద్యోగాలకు వెళ్ళలేరుగా ఆయా దొరికింది కానీ ఇంట్లో మన అనే వాళ్ళం మేము ఉండాలి కదా అన్నాడు మరి ఇక్కడయ్యేనా బాబు బాబుని ఎలా మేనేజ్ చేయాలి ఏదైనా క్రష్లో ఉంచు మీరిద్దరూ ఉన్నప్పుడు కూడా ఆఫీస్లోకి వెళ్ళినప్పుడైనా బాబుని క్రష్లో ఉంచక తప్పదు కదా నిర్లిప్తంగా అన్నాడు తండ్రి చెప్పా పెట్టకుండా ఇంత హఠాత్తుగా మీరు అమెరికా ప్రయాణం పెట్టుకుంటే ఎలా ముందే చెప్తే ఏదో ఒక ఏర్పాటు చేసుకునేదానిగా కోపంగా అంది మాకు మాత్రం తెలుసా వెళ్ళాలి అనుకున్నాం కానీ అక్కడ వాడి మామగారి తండ్రి ముసలాయన ఐసీయులో ఉంటే కోడలుగా వాడి అత్తగారు వెళ్ళొద్దా అందుకే ఫోన్ చేశాడు కిషోర్ టికెట్ కూడా పంపాడు అవసరానికి నీలాగే వాణ్ణి ఆదుకోవాలి కదా కనీసం ఆరు నెలలు పడుతుంది మేము తిరిగి రావడానికి అన్నాడు తండ్రి ఆరు నెలలు నేను బాబుతో ఒంటరిగా ఎలా ఉండాలి కోపం ఉక్రోషం కాబరా భయం కలగలిసిన వాక్యులతతో అడిగింది సౌమ్య ఉండాలి మరి పెళ్లి చేసి పురుడు పోయడం వరకే మా బాధ్యత ఇంకా ఇంకా మేమే చెయ్యాలంటే ఎలా మా పనులు మాకుంటాయిగా కూతుర్ని గాని గాని జీవితాంతం కనిపెట్టుకుని ఉండలేకే వాళ్లకి పెళ్లిళ్ళు చేస్తారు తల్లిదండ్రులు పెళ్ళయ్యాక భార్యాభర్తలు కలిసి వాళ్ల సంసారం వాళ్ళు చేసుకోవాలి వాళ్ల జీవిత సమస్యలను వాళ్లే ఎదుర్కోవాలి మొగుడు అక్కర్లేదని నువ్వనుకున్నప్పుడు ఒంటరిగానే నీ బాధ్యతలు మొయ్యాలి అవసరానికి తల్లిదండ్రులు ఆదుకుంటారు కానీ ఆ జన్మాంతం నిన్ను నీ పిల్లల్ని కనిపెట్టుకుని ఉండే ఓపిక మాకు మాత్రం ఉంటుందా పిల్లల బాధ్యతలు తీరిపోయి ఉద్యోగ విరమణ చేశాక కాస్త నాలుగు చోట్లా తిరిగి గుళ్ళూ గోపురాలు చూద్దామనుకున్నప్పుడు ఈ కొత్త బాధ్యతలు మా వేస్తే అవన్నీ మేం మోయలేం మాకు కాస్త విశ్రాంతి తీరిక కావాలి కదా సౌమ్య తల్లిదండ్రులకేసి చురచురా చూసింది నేను వివేక్ దగ్గరికి వెళ్ళను అన్నాను కాబట్టి నాకు పాఠం ఈ విధంగా నేర్పాలి అనుకుంటున్నారా నాకు బుద్ధి చెప్పడానికేనా మీ ప్లాన్ అంతా డోంట్ బి సిల్లీ అన్నయ్యకు కొడుకు పుట్టిన దగ్గర నుంచి వియ్యపురాలు ఇండియా తిరి ఇండియాగా తిరిగొచ్చాక మేము వెళదామన్న ప్లాన్ ముందుగా అనుకున్నదే కదా మొహం ఎర్రబరుచుకుని విసురుగా పిల్లాడిని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది సౌమ్య రెండు రోజులు తల్లిదండ్రులతో మాట్లాడడం మానేసింది సౌమ్య వాళ్ళు కూడా ఏమి జరగనట్టే వాళ్ళ ప్రయాణం ఏర్పాట్లు వాళ్ళు చేసుకున్నారు నెల రోజుల తర్వాత ఒక రాత్రి సౌమ్య ఫోన్ చేసింది ఏడుపు గొంతుతో డాడీ బాబూ బాబు మెట్ల మీద నుంచి పడిపోయాడు తలకి దెబ్బ తగిలి బాగా రక్తం వచ్చి తెలివి తప్పిపోయాడు అయ్యయ్యో మరి ఎలా ముందు ఆస్పత్రికి తీసుకెళ్ళు ఫోన్లో గాబరాగా అరిచాడు మూర్తి తీసుకెళ్ళా తెలివి వచ్చే వరకు ఏం చెప్పలేమంటున్నారు డాడీ మమ్మీ మీరు వెంటనే రండి ఏడుస్తున్న కూతురు ఎటువంటి పరిస్థితిలో ఉందో వాళ్లకే అర్థమైంది వస్తాం కానీ రెండు రోజులైనా పడుతుంది ముందు నువ్వు వివేక్కి ఫోన్ చెయ్యి తండ్రికి వెంటనే చెప్పాలి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆర్డర్ వేసినట్టే కఠినంగా చెప్పి ఫోన్ పెట్టేసి తల పట్టుకుని కూర్చున్నాడు మూర్తి మీరు కూడా అతనికి ఫోన్ చేయండి సలహా ఇచ్చింది సావిత్రి తెల్లారాక వివేక్ నుంచి ఫోను బాబు కళ్ళు తెరిచాడని నార్మల్గానే ఉన్నాడని కొన్ని పరీక్షలు మెదడుకు చెయ్యాలి అన్నారని బాబు కాస్త కోలుకున్నాక మిగతా పరీక్షలు చేస్తారని చెప్పాడు మీరు బెంగపడకండి నేనున్నాను చూసుకుంటున్నా ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తా అని చెప్పాక అందరూ కుదుటపడ్డారు వారం తర్వాత మళ్లీ ఫోన్ చేశాడు వివేక్ బాబుని తీసుకుని ఇంటికొచ్చామని అన్ని పరీక్షల్లో నార్మల్ రిపోర్ట్లే వచ్చాయని చెప్పాక స్థిమితపడ్డారు సావిత్రి మూర్తి మూడు నెలలు గడిచాయి ముందుగా అనుకున్న సమయానికే మూర్తి సావిత్రి ఇండియాకి తిరిగొచ్చారు ఇంటికొచ్చి చూస్తే తాళం వెక్కిరించింది వాళ్ళని పక్క ఇంట్లో ఉండే కొలీగ్ గబగబా వచ్చి ఓ కవరు తాళం చెవి వాళ్ళకిచ్చి వెళ్ళారు ఇంట్లోకి వెళ్ళి సామాన్ పడేసి ఆరాటంగా ఉత్తరం చదివారు నేను వివేక్ బాబు మా ఇంటికి నిన్ననే షిఫ్ట్ అయ్యాం ఇన్నాళ్ళు మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇచ్చినందుకు థ్యాంక్స్ పెళ్ళయ్యాక ఆడపిల్లలు తల్లిదండ్రులకి బరువు అవుతారని అమ్మాయిని ఆడపిల్లగానే తప్ప కన్న కూతురిగా ఏనాటికి గుర్తించని తల్లిదండ్రుల్లో మీరు ఒకరు బాబుకి తండ్రి అంట దొరికింది నేను కాంప్రమైజ్ అయ్యాను మనస్ఫూర్తిగా వెళ్ళాను మీకు చెప్పనవసరం లేదు మీ ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోయినందుకు మీరు సంతోషించండి అంతే గుడ్ బై సౌమ్య దీనికి మతిపోయింది చూడు ఎలా రాసిందో అన్నారు మూర్తి విరక్తిగా దాని మొహం దాని కోపం నాలుగు రోజులు మనం వెంటనే రాలేదని కోపం లేండి దానికి వివేకే మనల్ని ఇండియాకి అప్పుడే రావద్దని చెప్పిన విషయం మనం దానితో చెప్పామంటే మళ్ళీ ఆదో గోళ మనతో మాట్లాడకపోతే ఇప్పుడు కొంపలేం మునిగిపోగాని దాని కాపురం అది చేసుకుంటే చాలు లేండి అంది నిశ్చింతగా సావిత్రి శుభం కథ సమాప్తం అండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో